కాకపోతే ఎవరు బయట పెట్టట్లేదు. రెగ్యులర్ అన్ని జీతాలు ఏం
సచివాలయం ఏఎన్ఎంస్ దేనికైతే ఇబ్బంది పడుతున్నామో, గురవుతున్నామో అవి
మీద ఇష్యూ ఉందండి, చేస్తానంటున్నారు కానీ.
మొన్న మనకు లక్ష్మీపురంలో జరిగింది. ఆ ఇష్యూకి సంబంధించిన వ్యక్తులు ఇక్కడే ఉన్నారు. ఒక్కసారి
ఫోన్ కూడా లాగే గిరవటేశారు. వీడియో చాలా కొద్దిగా వచ్చింది.
యూనియన్ వాళ్ళు ఉండడం బట్టే మేము ఈరోజు నైట్ డ్యూటీ కూడా అంత ధైర్యంగా చేయగలుగుతున్నాం. సాటిస్ఫై అయ్యాము.
సున్నం శ్రీరామ్ ద్వారా నన్ను
చాలా ఉన్నాయి. అంటే మీరు కూడా జిల్లా వాళ్ళు కూడా
జిల్లా నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు.
సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా, డివిజన్ కమిటీ ఏర్పాటు కూడా ఈ తర్వాత అసోసియేషన్ భవిష్యత్ కార్యాచరణ తదితర.
చాలా దూరం అవడం, అడ్మినిస్ట్రేషన్ పరమైన ఇల్లు అనేకం మనం చూడాల్సి, ఇప్పటికీ అది కంటిన్యూ అవుతుంది. ఇలాంటి అనేక సమస్యల్ని మనం అది భరిస్తూనే మన యూనియన్ని, మన ఐక్యతని బలోపేతం చేయడానికి అనేక రకాల ప్రయత్నాలు, సమస్యలు, సవాళ్ళు తీసుకుంటూ వాటిని అన్నిటిని అధిగమిస్తూ, అధిరోహిస్తూ మనం ఈ స్థాయికి వచ్చి ఈరోజు ఏలూరు జిల్లా పూర్తిలో జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకునే స్థాయికి, అలానే రాష్ట్రంలోని ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న అన్ని ఐటీడీఏ ప్రాంతాల్లో, అన్ని జిల్లాల్లో కూడా దాదాపుగా మనకంటూ ఒక క్యాడర్ని ఏర్పాటు చేసే స్థాయిలో మన ఆర్గనైజేషన్ అద్భుతమైన ప్రగతిని సాధించింది. ఈ విషయాన్ని మనం మండలం ఇక్కడ సమావేశాన్ని ఇక్కడ పెట్టుకున్నాం, కానీ ఇక్కడే మన రాష్ట్ర స్థాయి నాయకత్వాన్ని పునర్నిర్మించుకున్నాము, విస్తరించుకున్నాము. కానీ మొదటి జిల్లా మాత్రం మనం ఏలూరులోనే తీసుకున్నాము. అక్కడ ఉన్నాము అనడానికి ఏలూరు జిల్లా అంత అద్భుతంగా ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ ఆర్గనైజేషన్లో అక్కడ సాంప్రదాయంగా చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్న ఉద్యోగ సంఘాలతో సమానంగా ఈరోజు మన మెడికల్ అండ్ హెల్త్ ఆర్గనైజేషన్ నిలబడింది. అంత బలంగా నిలబెట్టిన మన అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ ఏలూరు జిల్లా కమిటీకి. ఇప్పుడు మన బాధ్యత ఏంటంటే మనం మన జిల్లానే కాదు, ఇప్పుడు మిగతా జిల్లాలలో, మిగతా ఐటీడీఏ స్థాయిలో కూడా మన సంఘాన్ని నిర్మించుకుంటూ వెళ్ళాలి. అలాగే ప్రతి ఐటీడీఏ పరిధిలో డిఫరెంట్ సమస్యలు ఉన్నాయి. అలాగే ప్రతి పిహెచ్సిలో కూడా విభిన్నమైన పరిస్థితులు ఉన్నాయి. వీటినన్నిటిని మనం విశ్లేషించుకుంటూ ఆ సమస్యలు పరిష్కరించడానికి అక్కడ స్థానికంగా నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకుంటూ మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. దీని అంతటికీ కూడా ఇది సంఘం అంటే ఇది ఒక బ్రహ్మ పదార్థం కాదు, దానంతట అది వచ్చే వ్యవస్థ. మనంతట మనం నిర్మించుకునే, మనంతట మనం రూపించుకునే వ్యవస్థ. మన ఎవ్వరి ఐక్యత, మనందరి సహాయ సహకారాలు లేకుండా ఈ ఆర్గనైజేషన్ ముందుకెళ్ళడం అనేది అసాధ్యం. కాబట్టి ఈ సుదీర్ఘమైన పోరాటంలో మన లక్ష్యాల్ని సాధించుకోవాలంటే మీ అందరి సహాయ సహకారాలు అవసరం. మీ అందరి సహాయ సహకారాలు ఖచ్చితంగా ఆర్గనైజేషన్లో ఉండాలంటే ముందు మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాం. మన ఆరోగ్యం అంటే ముందు మనం ప్రశాంతంగా ఉండగలగాలి, మనకి ఎటువంటి సమస్యలు లేని పరిస్థితి రావాలి. ఆ పరిస్థితిని మనం తీసుకొస్తూనే మనం ఇతర సమస్యలు పరిష్కరించడానికి మనం ముందుకెళ్ళాలి. కాబట్టి అందుకే ఈరోజు మన సమావేశంలో మన మొదటి చర్చ మన సమస్యలు ఏంటి, వాటిని ఎలా పరిష్కరించుకుందాం అనేది మన మొదటి చర్చ. తర్వాత డివిజన్ నిర్మాణం. నిజానికి పాడేరు లాంటి సుదీర్ఘ దూరమైన జిల్లా మనది, చాలా విశాలమైన జిల్లా. జనసాంద్రత తక్కువైనా మనకన్నా ఇక్కడ అడవులు గుట్టలు ఎక్కువ ఉన్నాయి జనాల కన్నా. ఇంత సుదీర్ఘమైన జిల్లా కమిటీని మనం ఏర్పాటు చేసుకోవాలంటే ఖచ్చితంగా మనకి మళ్ళీ 3 ఐటీడీఏలు ఉన్నాయి. కాబట్టి మన చింతూరు ఐటీడీఏ పరిధిలో మనం ఒక డివిజన్ కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ కోఆర్డినేషన్ తర్వాతనే మనం ఇంత పెద్ద జిల్లాకి జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం సాధ్యమవుతుంది. కాబట్టి నెక్స్ట్ మనం విచ్చేసిన వాళ్ళల్లో చాలామంది కూడా చాలా సీనియర్స్ ఉన్నారు ఈ సంఘంలో. అలాగే మన సమస్యల మీద పనిచేసిన, చాలా తీవ్రంగా కృషి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనందరం కూడా మళ్ళీ మన సంఘాన్ని మరింత బలోపేతంగా తీసుకెళ్తూ మన సమస్యను పరిష్కరించడానికి సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాము. కాబట్టి మన డివిజన్ కమిటీ అనేది తర్వాతి అంశం. ఆ తర్వాత మన భవిష్యత్ కార్యాచరణ అంటే మన సమస్యలను పరిష్కరించుకోవడమే కాకుండా రాష్ట్ర ఆర్గనైజేషన్గా మనం రాష్ట్ర స్థాయిలో మిగతా జిల్లాల నిర్మాణం, అందులో మన భాగస్వామ్యము, అలాగే రాష్ట్ర స్థాయిలో మన డిపార్ట్మెంట్స్ సమస్యల్ని రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లే విషయాలు ఏమున్నాయి, జిల్లా స్థాయిలో పరిష్కరించుకోగలిగిన విషయాలు ఏమున్నాయి, అలాగే డివిజన్ స్థాయిలో సమస్యల్ని పరిష్కరించుకోవడం ఎలాగా అనే ఈ బాధ్యతల్ని మనం వర్గీకరించుకొని ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి వచ్చిన ఈ మహాసైన్యమే మన రేపటి మన లక్ష్యాల్ని సాధించుకునే రథసారథులుగా భావిస్తూ ఈ గొప్ప అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగించుకుంటూ రేపటి మన నిర్మాణాత్మకమైన సమస్యల్ని పరిష్కరించుకునే దిశలో అందరూ కూడా సైనికులుగా పనిచేయడానికి సిద్ధం అవ్వాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఈ సమావేశాన్ని ఇది కేవలం నిజానికి డివిజన్ పరిమితమైన చర్చనే జరిగిన చర్చగానే మనం అనుకున్నప్పటికీ దీంట్లో మనం రాష్ట్ర వ్యాప్తమైన సుదీర్ఘమైన ప్రణాళికలు కూడా మనకి ముడిపడి ఉన్నాయి. కాబట్టి డివిజన్ స్థాయి కమిటీని ఈరోజు మనం అనౌన్స్ చేసినప్పటికీ ఇక్కడ నుంచే మనం జిల్లా స్థాయి నాయకత్వాన్ని, రాష్ట్ర స్థాయి నాయకత్వాన్ని, ఎందుకంటే జిల్లా విస్తరణ మనకి ఉంది, అలాగే రాష్ట్ర విస్తరణ కూడా ఉంది. కాబట్టి మీరందరూ కూడా అన్ని బాధ్యతలు నిర్వర్తించడానికి సిద్ధంగా ఉంటూ.
పిహెచ్సి ఏడుగురాళ్లపల్లి స్టాఫ్ నర్స్ చేయాలండి. మా పిహెచ్సిలో వాచ్మెన్ ఇప్పుడు అప్పయ్య సిస్టర్ చెప్పారు కదా, అలాగే 4 మెంబర్స్ స్టాఫ్ నర్సు, మళ్ళీ డిఈఓ కూడా లేరండి. డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా ఇవ్వాలంటే మాకు ఇబ్బంది అవుతుంది, ఓపీ ఎక్కువ ఉంటుంది. అది చూసుకుంటూ మళ్ళీ అది డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలంటే ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ అది లైన్ మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయి మళ్ళీ ఓటీపీ అడగాలంటే డాక్టర్ గారు సిగ్నల్ ఉండరండి, చాలా ఇబ్బంది అవుతుంది. డిఈఓ చేసుకుంటే చేయాలంటే ఇబ్బందిగా ఉంటుందండి అవన్నీ.
యాప్ వచ్చింది సార్ ఇప్పుడు గవర్నమెంట్ ఆన్లైన్ వచ్చిన ప్రతి పేషెంట్ని ఈహెచ్ఆర్ చేసి వాళ్ళకి ఓటీపీ తీసుకున్న తర్వాతే పేషెంట్ లాగిన్ అవుతున్నాడు. పేషెంట్కి చేయాలంటున్నారు. స్టాఫ్ నర్స్ ఒకటి ఈహెచ్ఆర్ చేసుకుంటూ ట్రీట్మెంట్ చేయాలంటే చాలా కష్టం. పేషెంట్ ఇప్పుడు పేషెంట్ వైపు చూసుకోవాలో తెలియట్లేదు, బెడ్ సైడ్ చూసుకోవాలో లేదు. అటు ఎమర్జెన్సీ కేసు వస్తుంది, డెలివరీ కేసు వస్తుంది, పాయిజన్ కేసు వస్తుంది. కానీ ఈ కంపల్సరీగా లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వకపోతే మేము అది ఒకటి చూడండి సార్. మరి డిఈ.
అట్లనే మా సమస్య అదండి. అందరూ రెగ్యులర్ అని అనుకున్న రెగ్యులర్ కూడా బోల్డ్ అని సమస్యలు ఉన్నాయండి, లేకుంటే లేవు. కాకపోతే ఎవరు బయట పెట్టట్లేదు. రెగ్యులర్ అండి జీతాలు ఏం కరెక్ట్గా వస్తున్నాయండి? రావట్లేదు. 2 నెలలకు ఒకసారి, మూడోసారి ఒక డాక్టర్ గారు చేయాలి, ఆయన ఇంకోళ్ళు అడగాలి, ఇంకొకళ్ళు అడగాలి, అలా అవుతుంది. బిల్స్ చేసే వాళ్ళు ఒకరు ఉండాలి కదా. ఒక రెగ్యులర్ ఒక యూడిసి ఉన్నారనుకోండి, బిల్స్ చేసిన ఆయన చేసినందుకే ఉద్యోగం, నీ ఉద్యోగమే అదైతే మళ్ళీ బిల్స్ చేస్తే ఇంత కావాలి అంత కావాలి, వాళ్ళ పర్సంటేజ్ మాత్రం ఇవ్వాలి. అలా ఎలా ఇస్తారండి? చేయనా మేము చేయించామని ఇంకోళ్ళు తీసుకుంటారు. అట్లా తీసుకున్న కరెక్ట్ టైంకి ఇస్తున్నారంటే జీతాలే సరిగ్గా రావు. అయినా ఇక్కడ బాగా మనం ఎక్కువ ఏంటంటే ట్రైబల్స్ వీళ్ళకి ఏం తెలియదు, అదొక్కటే మనసులో ఉంది ప్రతి ఒక్కరికి. దోసుకొని తినేటోళ్ళే ఎక్కువ ఉన్నారు. అట్లా అడిగినందుకు ఎవరు అలాంటి ఒకళ్ళిద్దరు ఉండే వాళ్ళు కూడా లేరు ఇప్పుడు. ఆ యూడీసీలు కూడా ఇప్పుడు వీళ్ళని వాళ్ళని బతిలాడుకొని చేయించాల్సి వస్తుంది. ఆ పిఎస్సిలో ఒక డిఈఓ ఉండాలండి, లేకపోతే ఎలా? అందరికి తెలుసు అండి వర్క్, మాకు ఆన్లైన్ వర్క్ తెలియదు. అందరికి తెలుసుంటే తెలిసిన వాళ్ళు తెలిసినట్టు ఉంటారు, తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటండి? స్టాఫ్ నర్స్కి ఎంత ఉంటుంది, ఫుల్ ఓపి ఉంటుంది, అక్కడ అదే చూసుకోవాలా. ఇక్కడికి వచ్చి డిఏ వాళ్ళకు డేట్ ఆఫ్ బర్త్ కావాలని ఒక 5 నిమిషాలు కూర్చుంటే ఎగబడిపోతారండి. ఏమ్మా ఎంతసేపు వచ్చి మేము ఉండాలి ఇక్కడికి, మా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఎన్ని రోజులు తిరగాలి, అలా ప్రశ్నలు వేస్తారు. పేషెంట్లు ఎలా ఇబ్బంది పెడుతున్నారండి. మరి ఒక డిఏ ఉంటే బాగుంటుంది కదా.
అలానే కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్ ఉన్నారు కదా, వారు మరి వారికి కూడా 100% గ్రాస్ వచ్చేటట్లు, అలాగే వారికి కూడా రెగ్యులర్ సంబంధించి ఏమైనా ఉంటే.
మొన్న మనకు లక్ష్మీపురంలో జరిగింది. ఆ ఇష్యూకి సంబంధించిన వ్యక్తులు ఇక్కడే ఉన్నారు. ఒక్కసారి అక్కడ ఏం జరిగింది అనేది చాలామంది తెలియకపోవచ్చేమో. వాళ్ళ ద్వారానే ఒకసారి వినండి. అసలు మనం ఏం చేసాము అనేది కూడాను వాళ్ళ మాటలు వింటేనే మీకు తెలుస్తుంది. సో కాబట్టి ఇప్పటివరకు చిన్న చిన్న అపోహలు అక్కడక్కడ ఉండొచ్చేమో. అసలు ఏం జరిగింది, అసలు ఏం చేశారు, అసలు ఎక్కడికి ఎవరు తెలియకుండా అయిపోయింది అని అనుకుంటున్నారు చాలామంది. మనం వచ్చిన తర్వాత ఏం చేసాము, అక్కడ సాటిస్ఫైగా మనం ఒక నిర్ణయం తీసుకున్నామా లేదా అనేది ఒక్కసారి.
ఆ రోజు నైట్ డ్యూటీలో సీతా సిస్టర్ ఉన్నారు. అతను 11, 11:30 టైంలో తాగి వచ్చాడు. అంతే కదా. వచ్చి ఎవరన్నా బాగాలేకపోతే వస్తారు హాస్పిటల్కి, ఏదైనా ప్రాబ్లం ఉంటే వచ్చి ఇది ఇది అయిందని చెప్పుకోవాలి. కానీ అతను తాగొచ్చి గొడవకే వచ్చాడు. వచ్చి రావడమే తలుపుని ఒకసారి డోర్ కొట్టారు. ఆ లోపు వాచ్మెన్ వచ్చారు. తీసినా కూడా ఎందుకు డోర్లు వేసున్నారు, 24 అవర్స్ హాస్పిటల్ కదా, మీరు ఎందుకు వేసున్నారు, తీయాలి అంటే ఓపెన్గానే ఉండాలి అనేసి కొంచెం అక్కడ తాగేసి అక్కడున్న వస్తువులన్నీ పగలగొట్టడము, డోర్లు పగలగొట్టడము అవన్నీ.
మా పక్కన హస్బెండ్ కూడా ఉన్నారు. చూసి డ్యూటీలో మీరున్నారు కాబట్టి బతికిపోయారు, ఇంక వేరే వాళ్ళు ఉంటే ఇంక వేరేలాగుందును, ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటా. ఇక అప్పటికి నేను ఇక తాగేసి ఉన్నారు, ఇంక మనం కూడా రేజ్ అయితే ఇంకా ఏదన్నా చేస్తాడు అన్నట్టు నేను చాలా రిక్వెస్ట్గా దండం పెట్టి కూడా చెప్పానండి. అంకుల్ మీకేమైంది, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తాం, మీరు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు అన్నా కానీ ఇక ఆయనకి ఇష్టం వచ్చినట్టు చాలా ఉన్న బీపీ ఆపరేటర్, వెయిన్ మిషన్ అంతా ఇది మన వాచ్మెన్ మాట్లాడితే ఆయన మీద ఇసిరి కొట్టారండి.
అతను ఫోన్ కూడా లాగి గిరవటేశాడు. వీడియో చాలా కొద్దిగా వచ్చింది, మిగతాది జరిగిందేమో ఎక్కువ.
వీడియోలో కొంచెమే ఉందండి.
అదే
ఆ టైంలో ఇంక ఏదన్నా చేసి ఉన్నా ఇంతేనండి మా పరిస్థితి, జరగరానిది ఇంకేదైనా ఇక అంతే. ఇక అన్నయ్య వాళ్ళకి అక్కకి చెప్పాము. మళ్ళీ ఇట్లా స్టేషన్కి వెళ్ళాం. వెళ్ళి ఇక
ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్ కోసం మన యూనియన్ లీడర్ని కన్సల్ట్ అయ్యాము. అయితే మాకు ఏంటంటే అదొక ప్రాబ్లమే కాదు, పదే పదే అలాంటివి రిపీట్ అవుతూనే వస్తూ ఉన్నాయి కాబట్టి అన్ని మాకు ఆధారాలు ఉండవు. అది వాటికి అన్నిటికీ సోన్ కోసమే వీళ్ళతో ఇలా మాకు ఇలా ప్రాబ్లం ఉంది అనేసి వీళ్ళతో డిస్కషన్ చేసాం. ఇలా జరిగిన సిచ్యువేషను ప్లస్ ఇలాంటివి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఏదో ఒక సొల్యూషన్ మాకు కావాలన్నా ఏదో విధంగా మేము ఒకటి మీరే.
చాలా స్ట్రిక్ట్గానే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారు.
చాలా అది మాకు చాలా ధైర్యంగా ఉందండి.
ధైర్యంగా ఉంది. ఇప్పుడు మేము
మా యూనియన్ ఉండే వాళ్ళు బట్టి మేము ఈరోజు డ్యూటీలు ఇట్లా ధైర్యంగా చేయగలుగుతున్నాం.
ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా డ్యూటీలు చేయగలుగుతున్నామంటే మన యూనియన్ వాళ్ళ దగ్గర
మాకు మా డాక్టర్స్ మా యూనియన్ వాళ్ళు ఉండడం బట్టి మేము ఈరోజు నైట్ డ్యూటీ కూడా అంత ధైర్యంగా చేయగలుగుతున్నాం.
అన్ని విషయాలు అక్కడ వాళ్ళతో ప్రస్తావించి వాళ్ళకి మంచిగానే వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది.
జరిగిందో అది మీరు సాటిస్ఫై అయ్యారా లేదా?
అయ్యామన్నా.
అయ్యామన్నా, సాటిస్ఫై అయ్యామన్నా.
ఓకేనా?
అందుకనే చూసాం ఈ గ్యాప్లో మాకు మళ్ళీ అదే ఏమన్నా రిపీట్ అవుతుందేమో అని అనుకున్నాం, కానీ ఇప్పటివరకు అయితే అలాంటి ఏ సిచ్యువేషన్ లేదు. బాగానే ప్రశాంతంగానే నడుస్తుంది. డ్యూటీలు కూడా మంచిగా చేసుకున్నాం.
అధ్యక్షుడిని సున్నం శ్రీరామ్ ద్వారా నన్ను జీవో నెంబర్ 68 దాన్ని మేము పటిష్టంగా అమలు చేయాలని చెప్పి మేము అధికారులు చెప్తున్నాం గతంలో. అది అధికారం వాళ్ళు అవుతలేదని చెప్పి మళ్ళీ రాజకీయ పరంగా వెళ్తున్నాం. ఈ విషయం కూడా లోనే 68 జీవో ప్రకారంగా ఉద్యోగ నియామకాలు, ప్రమోషన్లు, ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలని చెప్పి మళ్ళీ గవర్నమెంట్కి లెటర్ రాస్తున్నాం. ఇవన్నీ అంటే ఇంకా నెక్స్ట్ ఎన్ఆర్హెచ్ఎం సంబంధించిన సెకండ్ ఏఎన్ఎంస్ వాళ్ళు సచివాలయం ఏఎన్ఎం వచ్చిన తర్వాత ఆ క్యాట్ వచ్చిన తర్వాత ఎన్ఆర్హెచ్ఎం మొత్తం మర్చిపోయారు. మొన్న డిఎంహెచ్ ఆఫీస్కి వెళ్తే ఇలా పోస్టులు ఉన్నాయండి తీస్తారంటే అవి ఇప్పుడప్పుడు తీయమా, నాయకులు ఉన్నారు ఏం చేస్తలేదు అనుకుంటున్నారు. కానీ మేము చేసేది మీరు చెప్పినా చెప్పకపోయినా సమస్య అనేది మాకు తెలుసు కాబట్టి అది రాష్ట్ర కమిటీతో మాట్లాడుకుని డిస్కషన్ చేసి మేము పాయింట్లు తయారు చేసి ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నాం. ఉద్యోగస్తులు మరణిస్తే వాళ్ళకి ఎటువంటి ఉద్యోగం కూడా జీవనోపాధి కూడా ఉండలేదు. వెనకాల ఉన్న వాళ్ళకి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరణిస్తే వెనకాల ఉన్న వాళ్ళకి ఉపాధి ఉండలేదు. పిల్లలు ఉంటారు, భర్త ఉంటారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కొంతకాలం వాళ్ళ వెనకాల తిరుగుతారు, ఏఎన్ఎం వెనకాల తిరుగుతారు, అలా ఆయన కానీ ఎవరికైనా తిరుగుతారు. కానీ తర్వాత మరణిస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకి 30 లక్షలు ఎస్గ్రేషన్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఉద్యోగం కూడా కల్పించాలి, భద్రత కూడా కల్పించాలి కూడా అడుగుతున్నాం. అదొకటి. కొన్ని అన్ని చేయలేము కానీ కొన్ని కొన్ని అయితే మేము పరిష్కారం చేయడానికి ముందుకు వెళ్తాం. ఇంకా సచివాలయం వాళ్ళు మెడికల్ డిపార్ట్మెంట్ మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఏఎన్ఎంలు నలిగిపోతున్నారని చెప్పి డిపార్ట్మెంట్లో ఇప్పుడు ఒక అమ్మాయి చెప్పింది కదా, ఇబ్బంది ఇబ్బంది అయిపోతుంది, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని కూడా తీసుకెళ్తున్నాం దృష్టికి. లాస్ట్ అండ్ ఫైనల్గా మన కాంట్రాక్ట్ ఉద్యోగాలను స్పెషల్ జీవో ద్వారా రెగ్యులర్ చేయమని దాన్ని కూడా అడుగుతున్నాం గవర్నమెంట్కి వెళ్తున్నాం. తర్వాత లోకేష్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం. కానీ ఇవన్నీ నాయకత్వం మేము మిమ్మల్ని అడగకుండా చేసాం. మన రాష్ట్ర కమిటీ మేము ఆలోచన చేసాం కాదా.
ఇప్పుడు 143 జియో ప్రకారం అయితే కొన్ని 14 పోస్టులు ప్యాటర్న్ ప్రకారమే జీతాలు ఇవ్వాలన్నది అన్ని స్టాఫ్ నర్సులు ఫేస్ చేసేది. మా పీలో డాక్టర్స్ అయితే అందుబాటులో ఉంటారు, అక్కడే ఉండరు, కానీ పిలిస్తే పలుకుతారు, సపోర్ట్ చేస్తారు. అక్కడ ఒక నైట్ వాచ్మెన్ ఉంటారు, ఎంఎన్ఓ ఎవరో ఒకరు ఉంటున్నారు. మరీ ఒక్కళ్ళు అయితే ఉండవు మాకు. అన్ని పిహెచ్సిల్లో బాగా ఎంఎన్ఓలు.
సచివాలయాలు.
ప్రతి సచివాలయంలో ఒక డిఈఓ ఉన్నారు.
DO ఉన్నారు.
మరి ప్రతి 11 నుండి
అంటే సచివాలయానికి ఇచ్చిన ఇంపార్టెన్స్ పిఎస్సికి ఇవ్వట్లేదు.
పిహెచ్సికి ఇవ్వట్లేదు.
మనం ఇది మాట్లాడాలి, అందుకే మనం ఇది మాట్లాడాలి.
అది 11, 12 సచివాలయాలకు ఒక్కొక్క డిఈఓ ఉంటే ఒక మండలంలో 10, 15 డిఈఓలు ఉంటున్నారు.
అందుకే
మరి ఒక్క పిహెచ్సికి వచ్చి ఒక్క డిఈఓని ఇవ్వలేకపోతున్నారు గవర్నమెంట్.
ఇదే మనం మాట్లాడాలి. మండలానికి ఒక DO కాదు, ఏపీఎస్సికి ఆ పిఎస్సికే DO. ఎందుకంటే ఏపీఎస్సికి ఆ పిఎస్సికే సూపర్వైజర్ ఉన్నారు, దాని రిపోర్టింగ్ వేరే ఉంది కాబట్టి ఈ DO అక్కడికి వెళ్ళి ఎప్పుడు చేయాలి, ఇక్కడికి వెళ్ళి ఎప్పుడు చేయాలి, ఏ రోజు చేసేటి ఆ రోజే ఉన్నాయి కాబట్టి పిఎస్సికే సపరేట్ DO. ఇప్పుడు మేరేమో అసిస్టెంట్, సార్ ఏమో హెల్త్ అసిస్టెంట్, అంటే అన్ని డిఫరెంట్ ఎంప్లాయీస్ కలిసి ఒక ఏర్పడి వాళ్ళు అసలు పరిస్తున్నప్పుడు ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ లేకపోతే యూడీసీ అసిస్టెంట్ వైపు నుంచి ఉండే లోపాలు లేదా వాటిని ఎలా పరిష్కరించాలనే సలహాలు అటు మేడం వైపు నుంచి వస్తుంది. అలాగే ఫీల్డ్ స్టాఫ్ నుంచి ఏం సమస్యలు ఉన్నాయి వాటిని ఎలా పరిష్కరించాలనేది ఫీల్డ్ స్టాఫ్ వస్తుంది. మన దగ్గర కూడా అలాగే ముందుకు రండి. అంటే సమస్య పరిష్కరించుకోవాల్సింది మనం, మనకి దేవుడు సపరేట్గా ఇంకో దేవుడిని ఏమి ఇవ్వలేదు.
నేను మళ్ళీ నేను సార్ చెప్పాను సార్,
ఇప్పుడు చెప్తున్నారు కదా, లెటర్ ఇస్తున్నాను, మాట చెప్తాను. ఇంకోటి ఏంటంటే గ్రామ సచివాలయం స్టాఫ్ ఉన్నారు కదా సార్, వీళ్ళు లొకేషన్ సచివాలయంలో పెట్టడం వల్ల అవుట్ ఆఫ్ ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుంది. వీళ్ళేమో వ్యాక్సిన్ అప్పుడు 7 hours 7కి వెళ్ళిపోవాలి, 7 లేదా 8కి. అప్పుడు ఎఫ్ఆర్ఎస్ ఆఫీస్లో తీసుకోవాలి, గ్రామ సచివాలయం ఆఫీస్కి వెళ్ళాలి. అంటే ఆ టైం అంతా వీళ్ళు ఇంకా పెట్టకుండా అలాగే చూస్తున్నారు. మళ్ళీ వ్యాక్సిన్ మధ్యలో 10కి 9కి మధ్యలో వచ్చేసి మళ్ళీ ఎఫ్ఆర్ఎస్ ఎక్కడ వేయాలి, గ్రామ సచివాలయంలో వేయాలి. అంటే ఆ టైంకి అక్కడ వ్యాక్సిన్ చేస్తూ మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇది వేయాలి, అది ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేమేమంటామంటే ఆ సరౌండింగ్ లొకేషన్ ఎక్కడ వేసినా కానీ వీళ్ళకి వచ్చేలా చూస్తే కొంచెం వీళ్ళు ఎక్కడ డ్యూటీ చేసినా ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా కానీ అది వీళ్ళకి వేసుకోవడం అవకాశం ఉంటుంది. లేకపోతే అక్కడ వ్యాక్సిన్ వదిలేసి లేకపోతే క్యాంప్ వదిలేసి ఇక్కడ 10 గంటలకు వచ్చేసి మళ్ళీ వేయాలంటే ఇబ్బంది అవుతుంది. అదొకటి మాట్లాడండి సార్. తర్వాత.
రాశారు బేసిక్ మీద వచ్చేస్తాను. డాక్టర్ గారు, మన దగ్గర శాలరీస్ ఆగినాయి అన్నారు. ఎందుకన్నారు?